అప్పు సప్పు చేసుకొని ఆరుగాలం శ్రమించి పంటలు పండించిన రైతుల ఆశలను అకాల వర్షాలు ఆవిరి చేస్తున్నాయి. పండించిన పంటను కోతలు పూర్తి చేసుకుని కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకొని అప్పులు తీర్చుకుందామని ఆశపడ్డ రైతుల ఆశలపై అకాల వర్షాలు నీళ్లు జల్లుతున్నాయి. అకాల వర్షాల ధాటికి కొనుగోలు కేంద్రాల్లోని వరి ధాన్యం మొలకలు రావడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వర్షాలతో కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం తడిసి మొలకెత్తున్నది. దీంతో రైతుల దయనీయ పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. కొనుగోలుతో పాటుగా కాంటా వేసిన బస్తాలను తరలించడంలోనూ జాప్యం చేస్తుండటంతో నష్టపోవాల్సి వస్తుందని ఆవేదన చెందుతున్నారు. జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని పలు కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు మొలకెత్తున్న వడ్లను చూపిస్తూ కేంద్రానికి వడ్లు తీసుకువచ్చి నెల రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు పూర్తి కొనుగోలు చేయకపోవడంతో తమ రెక్కల కష్టం వర్షం పాలవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అదనుగా భావించి కొనుగోలు కేంద్రాల్లో బస్తాకు 5 కిలోల వరకు అదనంగా తూకం వేస్తున్నారని, హమాలీ ఖర్చులు, లారీ డ్రైవర్ ఖర్చులు పోను ఏ గ్రేడ్ వడ్ల ధర 2320 రూపాయలు ఉండగా అన్ని ఖర్చులు పోను క్వింటాలకు 1940 రూపాయలు మాత్రమే రైతుకు మిగులుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి ఎలాంటి షరతులు లేకుండా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పటికి నెల రోజులు అవుతుంది వడ్లు తీసుకొచ్చి, ఇంకా పోతలేదు. మొత్తం నానినాయి, మొత్తం మొలకలు వచ్చినాయి, మొత్తం వడ్లకు మొత్తం మొలకలు వచ్చాయి. ఘోరమైన పరిస్థితి, ఘోరంగా ఉన్నాయి వడ్లు. జోకమంటే జోకుతలేరు అసలే. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వారం రోజుల నుంచి వర్షాలకు బాగా ఇబ్బంది అవుతుంది. రోజు మర్రేస్తున్నాం, అయినా కానీ ఇవాళ కాంట వేయమన్నా కూడా వేస్తలేరు. ఇంకా ఇంకా అదే
అంటే ఎందుకు ఇంత ఇట్లా చేస్తారు?
ఇగో మా చూడుర్రి, మా బతుకు చూడుర్రి, మా తర్వే చూడుర్రి ఎట్లుందో.
ఎంత ఘోరంగా ఉన్నాయి మొలకలు.
మరి రైతు వండించి ఏం లాభం లేదు. సచ్చుడా బతుకుడా ఇంత లాస్ అయితే.
ఇవి ఏం కటింగ్ లేకుండా తీసుకోవాలని కోరుకుంటున్నాం గవర్నమెంట్ను, అధికారులను. అధికారులు కూడా వస్తలేరు, కనీసం స్పందిస్తలేరు. ఒక్కసారి వచ్చి చూస్తలేరు.
పొద్దున 7 గంటలకు వచ్చినాం, 10:30 11 అవుతుంది.
ఇప్పటికి రోజు మర్రేస్తున్నాం.
ఈ టైంకి ఒక్కోళ్ళు కూడా రాలేరు.
ఇలాంటివన్నీ తీసేసి బంద్కి పెడుతున్నాం. మా ఇవి మంచి వాటిలోనే మళ్ళీ జోకి తీసుకున్నట్టు చేయాలని కోరుకుంటున్నాం.
వీటిలో
ఇప్పుడు నువ్వు 45 కిలోలు ఏమో వేస్తారట, ఎట్లా మరి?
45 కిలోలు అంటే ఇక రైతులు క్వింటాలకు 10 కిలోలు అంటే 15 కిలోలు అంటే రైతులకు బతుకుడా చచ్చుడా?
15 కిలోలు పోతున్నాయి.
ఇట్లా అన్నిటికీ రేట్లు పెంచిర్రు.
ఏం లాభం లేదు కదా.
మళ్ళీ ఇవి ఇట్లా పోతే ఇక ఏం లాభం లేదు. ఇక రైతుకు ఏం లేదు, ఊరే దిక్కు. ఇక
క్వింటల్ 15 కిలోలు అంటే ఏం వస్తుంది? ఏం ఉండదు.
ఎన్ని రోజులు అమ్మా మీ ఎన్ని రోజులు ఇక్కడ పోసి?
నెల అవుతుంది అందరి, నెల దాటుతుంది అందరి.
మరి నెల దాటింది.
అంటే ఏమంటే ప్రాబ్లం ఏంటిది అసలు సమస్య?
ఏం లేదు వాళ్ళది. ఇక సీరియల్ అంటారు, ఏమంటారు,
సీరియల్ సీరియల్ అనుకుంటే జోకులు లేదు, ఏం లేదు, ఎప్పుడు ఇంతే.
ఏం లేదు అట్లా.
అని ఆడ తీసుకుంటాడట. 45 అవుతుంది
తడిచినాయంటే గంత లాస్ అవుతాం.
5 కేజీలు అయితే అట్లా అయితేనే తీసుకుంటాం, లేకపోతే
ఏమైతుంది, ఎండ కొడుతుంది కదా.
గట్లా అంటారు. ఇక అట్లా అయినాక ఎట్లా ఫలితం ఏం లేదు. దాని మీద ఎన్ని అప్పులు, పానం మంచిగా లేకపోతే తలకాయ నొత్తే పిల్లకు, తల్లికి, తాతకు, వాళ్ళ మోగానికి, అయ్యో సపోజ్ ఇవందరికీ అంత పానలేము హుషారుండలేవు. ఇప్పుడు ఈ రోజులలో ప్రతి దానికి మందులకు దవాఖానాల కొడుకుడే అన్ని మూల్యం కట్టుకోరు. కానీ పోయి దాకానే పోతా, పోయినాక ఓరయాలకి ఇచ్చే వరకు మళ్ళీ మళ్ళీ ఎంపలు కొట్టుకున్నట్టు.
ఇప్పుడు బ్యాగుకు 45 వేస్తే మళ్ళీ వీళ్ళకి అమ్మాలకి ఎంత ఇచ్చుడు? ఎంత బ్యాగుకు ఇట్లా ఏమన్నా ఉందా? డ్రైవర్కి ఇట్లా ఇచ్చుడని?
డ్రైవర్ కంటే సంచికి 5 రూపాయలు నడుస్తున్నాడు. సంచికి 5. ఇంతకుముందు 4 ఇచ్చారు, ఇప్పుడు 6 అట ఇప్పుడు అన్నాడు.
అమ్మాలకి?
అమ్మాలకు 40, 50.
50?
క్వింటల్కి 50.
అబ్బా.
బాగా తడిసిపోయినాయి, కొన్ని కొట్టుకుపోయినాయి కూడా. అందు విషయంలో మేము ఇంకా చాలా బాధపడుతున్నాము. ఇంకా ధాన్యం పోవడం లేదు, ఆగిపోయింది కూడా. ఎందుకు కారణం తెలియలేక ఈ అధికారులు కూడా స్పందించలేకపోతున్నారు.
అంటే చెప్పిర్రా సార్ వాళ్ళకి ఇది?
ఇంకా ఏమో ఇంతవరకు స్పందన ఏం లేదు.
జగన్నాథ్పూర్ గ్రామంలో మరి రైతులము, మా వరి ధాన్యం తడిసిపోయింది. దాదాపు 10-15 రోజులు అవుతుంది. మరి తడిసిపోయినందుకు మరి మాకు నష్టపరిహారం గవర్నమెంట్ వారు ఇవ్వాలి. మరి అంతేకాకుండా మరి ఈ యొక్క వరిని కొనుగోలు చేయాలి. మరి త్వరలో స్పందించి ప్రభుత్వము మాకు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.